ఈ రోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పట్టణ కార్యదర్శి ఆడేపు రాజమౌళి అధ్యక్షతన సిపిఐ దివంగత నేత కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ అమరజీవి కామ్రేడ్ గుండా మల్లేష్ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి భారత కమ్యూనిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి నాలుగు సార్లు బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు మరి ఆసిఫాబాద్ నియోజకవర్గ ప్రజలకు వారి యొక్క సేవలను అందించడం జరిగింది. వారి ఐదో వర్ధంతి బెల్లంపల్లి పట్టణ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ మంచిర్యాల జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రాముడు లక్ష్మణ్ గుండా మల్లేష్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. పట్టణ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన వర్ధంతి సభలో వారు మాట్లాడుతూ ఐదవ వర్ధంతి జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీ కార్యాలయాల్లో జరుగుతున్నాయని, గుండా మల్లేష్ నాటి నుంచి తుది శ్వాస వరకు బడుగు బలహీన పేద వర్గాల ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేశారని, గుండా మల్లేష్ మన మధ్యలో లేకపోవడం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి తీరని లోటుగా ఏర్పడుతా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు మరియు కొత్తగా ఏర్పడిన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఒకసారి మొత్తంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన గుండా మల్లేష్ భూమి లేని వారికి భూమి ఇచ్చి ఇల్లు లేని వారికి ఇండ్లు పంచినారు. ప్రస్తుత రోజుల్లో సర్పంచ్ గా కౌన్సిలర్ గా గెలిచిన వాళ్లే కోర్టులకు పరిగెత్తుతుంటే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుండా మల్లేష్ అవినీతికి తావు లేకుండా నిస్వార్థంగా ప్రజా శ్రేయస్సుకు పాటు పడినటువంటి గుండా మల్లేష్ ని ఆదర్శంగా తీసుకుని పార్టీ శ్రేణులు కూడా నిస్వార్థంగా ప్రజా ప్రయోజనాలపై పాటు పడాలని వారన్నారు. A I T U C central vice president Mittapalli Venkataswamy మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కామెర మల్లయ్య, మాజీ ఎంపీపీ బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, మహిళా సమైక్య సీనియర్ నాయకురాలు గుండా సరోజ, జిల్లా అధ్యక్షులు బెల్లం సోని, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కుంకుల రాజేష్, పట్టణ సహాయ కార్యదర్శి బొల్లం తిలక్, అంబేద్కర్ బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్రమాణిక్యం, డిహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు డిఆర్ శ్రీధర్, జిల్లా కౌన్సిల్ సభ్యులు రత్నం రాజం, అంకుశం సీనియర్ నాయకుడు మూలా శంకర్ గౌడ్, బెల్లంపల్లి పట్టణ కౌన్సిల్ సభ్యులు బంటారి శంకర్, శనిగారపు రాజేందర్, స్వామి దాస్ రత్నం, ఐలయ్య, ప్రభుదాస్, గుండా ప్రశాంత్, గుండా శంకర్, గోలేటి రాయలింగు, కె తిరుపతి, బియ్యాల పద్మ, బోర్ల సమ్మయ్య, లక్ష్మీ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీ కార్యాలయాల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి, మరి అదేవిధంగా పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
మరి ఇంత ముందుకు పెద్దలు వెంకటస్వామి అన్న, చిప్ప నరసయ్య గారు, మరి ఆడేప్రాయమూలు గారు చెప్పినట్టు మరి గుండా మల్లేష్ గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కార్మిక కర్షకుల కోసం వారు చివరి తుదిశ్వాస పోయేంత వరకు కూడా వారి కోసమే అంకిత భావంతో పనిచేయడం అనేది జరిగింది. ఇలా కమ్యూనిస్టులు అంటే ఎట్లా ఉండాలి నిబద్ధతోనని నిరంతరంగా పనిచేసినటువంటి, నిస్వార్థంగా పనిచేసినటువంటి మహా గొప్ప నాయకులు గుండా మల్లేష్ గారు. వాస్తవానికి ఈరోజు వారు లేకపోవడం కూడా పార్టీకి చాలా తీరని లోటుగా కనిపిస్తూ ఉన్నది. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే కాకుండా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా లోటుగా ఏర్పడుతూ ఉన్నది. వారు ఉమ్మడి ఆసిఫాబాద్ నియోజకవర్గంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు మూడు సార్లు మరి ఎమ్మెల్యేగా కొనసాగడం అనేది జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గ పునర్విభజన జరిగిన తర్వాత మొదటిసారి బెల్లంపల్లి నుండి రెండు వేల తొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మరి ఎక్కడ కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం, ఇవాళ వార్డు మెంబరు సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా కోర్టులకు పరిగెత్తి అవినీతికి మరి చూస్తూ ఉన్నాం. మరి గుండా మల్లేష్ గారు నిస్వార్థంగా క్రమశిక్షణగా పార్టీ సిద్ధాంతం కొరకు మరి పేద ప్రజల కోసం పనిచేసి మరి ఎక్కడైతే
ఆనాడు పోశెట్టి గారి నాయకత్వంలో మేమిద్దరము బెల్లంపల్లిలో తూర్పు ప్రదేశానికి ఆయన కార్యదర్శి, నేను అధ్యక్షుడిని. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఆమె గుండా మల్లేష్ పోటీ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారి తెలుగుదేశం ఆనాడు ఏదైతే ఉన్నదో ప్రభంజనం చేస్తుండే ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. అప్పుడు ఆయన మూడు వందల మూడు ఓట్లతోటి ఆయన ఏదైతే ఉందో ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి ఎన్నిక కావడం జరిగింది. ఇది గర్వకారణం. ఆయన అయిన తర్వాత ఆమె గంగారాం గారు, ఓశెట్టి గారు, మేమందరం ఏదైతే ఉన్నదో ఆయన.